హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to mini vlog. ఈ వ్లాగ్ వచ్చి మార్నింగ్ మినీ వ్లాగ్ అండి. ఇంకా చట్నీకి అయితే పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం జీలకర్ర అన్నీ వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు విడిగా తినమంటే ఎట్లాగో తినర్లే అని చెప్పి ఇట్లా ఫ్రై చేసేటప్పుడు పల్లీల్లోనే వేసేస్తాను అనమాట కొంచెం. ఇంకా దొండకాయలు అయితే ముందు రోజే కట్ చేసి పెట్టున్నాను అనమాట. అవి ఎట్లాగో వేగడానికి చాలా సేపు పట్టిద్ది కదా, అందుకని ఇంకా దొండకాయలు కూడా తాలింపు అయితే పెట్టేసాను అనమాట. ఇంకా సాయికి అయితే లంచ్ బాక్స్లోకి పెరుగన్నం చేయమనేసరికి దానికోసం అన్నం అయితే వండాను, కానీ ఇంకా అది కొంచెం చల్లారిన తర్వాత కలిపితే బాగుంటుంది కదా, ఇంకా అందుకని చెప్పి దాన్ని అయితే కొంచెం చల్లారబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు అవన్నీ అయితే ఫ్రై చేయాలి. ఇంకా మా చిన్నోడు అయితే పొద్దున్నే బిస్కెట్స్ కావాలంట, వద్దురా అంటే అస్సలు ఊరుకోవట్లేదు. అందుకంటే రెండు అంటే రెండే ఇచ్చాను. ఇంకా తినేసేయి, నేను చట్నీ అయితే మిక్సీ పట్టేసి దోశ పోసిస్తానంటే సైలెంట్గా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా అలాగే ఇంకా ఉల్లిపాయలు అవన్నీ అయితే కట్ చేసేసి రెడీగానే పెట్టున్నాను. ఇంకో పక్క అయితే దొండకాయలు అయితే మధ్య మధ్యలో చూస్తున్నాను, ఫ్రై సరిగ్గా మారుతాయి కదా మళ్ళీ కలబెట్టకపోతే. ఇంకా చట్నీకి అయితే ముందుగానే ఫ్రై చేసి పెట్టాను కదా, సో అందులోనే కొంచెం కొబ్బరి పుట్నాల పప్పు అయితే వేసేసి ఇంకా వాటిని మిక్సీ అయితే పట్టేస్తున్నాను. అంట్లు కొంచెం ఉంటే తోమేశాను. ఇంకా మా చిన్నోడు అయితే ఇచ్చిన బిస్కెట్స్ అయితే తింటున్నాడు అనమాట. హంసిక అయితే ఇంకా నిద్రలాగలేదు. ఇంకా పెరుగన్నంలోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి అయితే ఫ్రై చేస్తాం కదా, సో వేసేసాను. అన్నం కూడా చల్లారిందనమాట. ఇంకా పెరుగన్నం అయితే కలిపేసేస్తే చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట కర్డ్ రైస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.